మహా 2025 రాధాష్టమి ఎప్పుడు, విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ జరుపుకున్న 15 రోజుల తర్వాత రాధాష్టమి పండుగ జరుపుకుంటాం. రాధారాణి జన్మదిన సందర్భంగా రాధాకృష్ణుల ప్రేమకు చిహ్నంగా ఈ పండుగ వైభవంగా జరుపుకుంటాం. వివరాల్లోకి వెళ్తే, రాధాష్టమి 2025 ప్రతి ఏటా భాద్రపద మాసంలో వచ్చే అష్టమి శ్రీకృష్ణ పరమాత్మ పూజకు విశిష్టమైన రోజు. ఈ రోజున పవిత్ర ప్రేమకు చిహ్నంగా భావిస్తాం. రాధాకృష్ణులను పూజిస్తాం. ఈ రోజు రాధాష్టమి అని పేరు. ఈసారి రాధాష్టమి 2025 పండుగ ఆగస్టు 31వ తేదీన జరుపుకుంటాం. ఈరోజు భక్తి శ్రద్ధలతో రాధాకృష్ణులను పూజించడం వల్ల కుటుంబంలో, సంసార జీవితంలో సుఖంగా ఉంటా, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయని భావిస్తాం. శ్రీకృష్ణుడు ప్రేయసి రాధ జన్మదినం సందర్భంగా రాధాకృష్ణ విగ్రహాలకు అభిషేకం చేసి అందంగా అలంకరించి శ్రీకృష్ణుడు భక్తి గీతాలు ఆలాపిస్తూ పలు సాంస్కృతిక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తాం. రాధారాణి కీర్తిస్తూ అద్భుతమైన పాటలు ఆలపిస్తూ రాధమ్మకు విశిష్ట హారతి ఇచ్చి హారతి పవళింప సేవ నిర్వహిస్తాం. రాధాష్టమి రోజు కృష్ణాష్టమి వల్లే భక్తులు ఉపవాసం పాటిస్తారు. ఈరోజు రాధారాణి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం. 25 రాధాష్టమి శుభ సమయం. అష్టమి తిథి ప్రారంభం 2025 ఆగస్టు 30వ తేదీ రాత్రి 10:46 గంటలకు ప్రారంభమై అనంతరం సెప్టెంబర్ 1వ తేదీ తెల్లవారుజామున 12:51 గంటలకు ముగుస్తుంది. అయితే ఉదయం తిథి ప్రకారం ఆగస్టు 31 రాధాష్టమి పండుగ జరుపుకుంటాం. ఈరోజు వివాహిత స్త్రీలు, పిల్లలు సంతోషంతో వైవాహిక సంబంధాల కలహం ఆనందంగా ఆటంకాలు లేకుండా నిలవాలని కోరుకుంటూ ఉపవాస పూజలు ఆచరిస్తాం. పురాణాల ప్రకారం రాధాష్టమి రోజున రాధారాణి భక్తితో పూజించి సంతోషపెట్టేవారికి శ్రీకృష్ణుని ఆశీర్వాదం కూడా దక్కుతుంది. అంతేకాకుండా ఉపవాసం చేయడం వల్ల, భక్తితో ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి కూడా ప్రగాఢ విశ్వాసం. రాధ ప్రేమ ఆరాధన లేనిదే శ్రీకృష్ణుడు లేడు. రాధారాణి లేకుండా శ్రీకృష్ణుడు ఆరాధన కూడా అసంపూర్ణం అవుతుంది. అందుకే రాధాకృష్ణ అని సంబోధిస్తాం. శ్రీకృష్ణాష్టమి రాధాష్టమి పండుగ సైతం వైభవంగా జరుపుకుంటాం. రాధాష్టమి పూజా విధానం. ఈరోజు బ్రహ్మముహూర్తం నిద్రలేచి స్నానమాచరించి ఇల్లు, పూజ గది శుభ్రం చేసి ప్రారంభించాలి. రాధాకృష్ణుల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి అభిషేకం చేయాలి. అనంతరం రాధాకృష్ణ విగ్రహాలకు పట్టు వస్త్రాలు, ఆభరణాలు, పూలతో అందంగా అలంకరించాలి. నెయ్యితో దీపం వెలిగించి పూలు, పండ్లు, స్వీట్లు ప్రసాదంగా సమర్పించాలి. వేద మంత్రాలు, శ్లోకాలు పఠించాలి. రాధా గాయత్రి మంత్రం పఠించడం వల్ల శుభప్రదంగా భావిస్తాం. రాధాకృష్ణ ఆలయాన్ని సందర్శించుకోవాలి. సాయంత్రం రాధానికి ప్రసాదం సమర్పించిన తర్వాత ఉపవాసం ముగిస్తారు. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.